ఒక బిజినెస్ అయిపోయింది అన్న నిజంగా. రివ్యూస్ కూడా వాళ్ళు ఏంటంటే ఒక పిఆర్ దగ్గర కుదరు అన్న, నాకు ఇంతమంది లక్ష సబ్స్క్రైబర్స్ ఉన్నారన్న, ఎంత పేమెంట్ ఇస్తావు, నీ సినిమా పాజిటివ్ చెప్తా. ఇదే ట్రెండ్ నడుస్తుంది ఇప్పుడు. నిజంగా ఒక నిజాయితీ సినిమా చూసి నిజంగా సినిమా బాగుందని చెప్పే రోజులు మారిపోయినాయి కాబట్టి కొంతవరకు అయితే జ- జరగట్లేదు అన్న.
జెన్యున్ జెన్యున్ గా చెప్పట్లేదు అంటావా revies?
అవునా కన్నా పిఆర్ కంటెంట్ జరుగుతున్నాయి, కావాలని పిఆర్ తో చెప్పిస్తున్నారు. సో అవునన్నా కాదన్న, నాకు అనిపించింది సినిమా బతకాలన్నా నిజాయితీ చెప్పాలన్నా. సినిమా బాగుంటే బాగుంది చెప్పు, బాగాలేకపోతే స్కందం ఉందన్న నిజంగా నచ్చలేదు అవునా కాదన్న, అప్పుడు బాగాలేని చెప్పాలి. కానీ సో బాగుంది బాగాలేకున్నా బాగుందని చెప్పడం మంచి పద్ధతి కాదన్న ఫీలింగ్ ఉంది.
ఓకే, ఈ రావణ్ ఫర్ గురించి ఇందాక మాట్లాడేప్పుడు విన్నాను.
ఆ.
మరి తనకి కంటెంట్ ఇది ఎలా చెప్తున్నారు? చాలా సబ్స్క్రైబర్లు ఉన్నారు, అన్ని బాగా ఫాలో అవుతుంటారు, మరి మీరు ఎలా చెప్పారు?
ఆనంద్ చెప్పాలంటే రావణ అంటే కామన్ సెన్స్ వాడు అంటే ఇమ్మేచ్చుడు, వాడు కింది స్థాయి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాడు అర్షసాయి అర్ష గురించి ఏమో అప్పుడు అర్షసాయి బచ్చగా నమ్ముకుంటాడు. ఇప్పుడు ఒక రూపాయి కూడా దానం చేయడు, ఎవరికి ఒక రూపాయి కూడా చేయడు. ఇప్పుడు అర్షసాయితో డిబేట్ పెట్టాలంటాడు. వీడికి మాట్లాడే ముందు అంటే ఏందన్నా జస్ట్ ట్రెండింగ్ టాపిక్స్ చూసుకుంటే యూట్యూబ్ లో ట్రెండింగ్ ఏముంది, ఆ ఇది గురించి మాట్లాడాలి. అల్లు అర్జున్ తిడతాడు ఒకసారి, పవన్ కళ్యాణ్ తిడతాడు ఒకసారి, వీడు ఎవడో అర్థం కాదు. అన్ని రివ్యూ కానీ పాయింట్ పాయింట్ ప్రజలకు నచ్చాలి అంతేగాని నీ ఈయన తిడితే నీ ఫేమస్ అయితే ఏం అన్నట్టు ఉండొద్దు అన్న. ఈ రావణ అనే వాడు నిజంగా అట్టర్ ఫ్లాప్ అని చెప్పుకోవచ్చు. నిజంగా ఆయనకి దాని ఎందుకు లేక వదిలేసే
ఆ. మరి ఒకవేళ తీసుకొస్తే ఎలా ఉండబోతుంది యూట్యూబర్స్ అందరికీ ఆ రివ్యూ రివ్యూ సిస్టమ్ చెప్పకుండా ఉంది?
రివ్యూ సిస్టమ్ అని కాదన్న, అవునని కాదన్న, అప్పుడు ఈ రివ్యూస్ లేవన్న. మనం పాలసీ చూసుకుంటే.